హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. కొన్ని కూరల కాంబినేషన్ ఎలా ఉంటుందంటే మసాలా ఘాటు లేకపోయినా సింపుల్గా చేసుకున్న కడుపుకి చల్లగా, నోటికి ఎంతో రుచిగా, తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటాయి. అలాంటి వాటిలో ఈ కాంబినేషన్ అండి. అంటే ములక్కాడ దోసకాయతో చేసుకునే ఈ కూర కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి అలాగే రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. కమ్మగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మసాలా ఘాటులేమీ లేకుండా ఒంటికి చలువ చేసే దోసకాయ కాంబినేషన్లో చేసుకునే ఈ కూర ఒంటికి చలువ చేస్తుంది. కర్రీ తయారు చేసుకోవడానికి బాండీలో ఆయిల్ వేసుకుని సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అవడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. పావు స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుందాం. 4-5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే ఉల్లిపాయలు ఇలా మనకి చక్కగా వేగుతున్నాయి. ఇక్కడ ఉల్లిపాయలు పూర్తిగా వేగలేదు. ఇందులోకి ములక్కాడలు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. పైన మూతతో క్లోజ్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు ఈ ములక్కాడలు కూడా మగ్గించుకుందాం. ఇక్కడ ములక్కాడలు మనకి చక్కగా మగ్గిపోయాయి. ఇందులోకి సన్నగా తురుముకున్న దోసకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి అంతా కలిసినట్టుగా బాగా కలుపుకుని సన్నటి సెగ మీద 5-6 నిమిషాల పాటు ఈ దోసకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలను కూడా మగ్గించుకోవాలండి. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా ఇక్కడ చక్కగా మగ్గిపోయాయి. ఉల్లిపాయలు వేయించుకున్నప్పుడు మనం ఉల్లిపాయలకు సరిపడా సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం ఇక్కడ తగ్గించుకుని సాల్ట్ వేసుకుందాం. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకుని తగినన్ని నీళ్లను పోసుకుని సన్నటి సెగ మీద ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకి ములక్కాడ ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి కాబట్టి వాటర్ ఎక్కువగా అయితే పట్టదు. సన్నటి సెగ మీద ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే మనకు సరిపోతుంది. 5-6 నిమిషాల తర్వాత కర్రీ ఇలా దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మండే ఎండల్లో నోటికి కమ్మగా, కడుపుకి చల్లగా దోసకాయ ములక్కాడ కాంబినేషన్లో కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్లో కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.